అమెరికా కాలిఫోర్నియాలోని శాంతాక్లారాలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ అర్చకం పద్మనాభాచార్యులు ఆధ్వర్యంలో తొలుత కలశస్థాపన హోమం నిర్వహించారు. వేద పండితుల సమక్షంలో మహాపూర్ణాహుతి గావించారు. వేద మంత్రోచ్చారాల నడుమ సీతారాముల కళ్యాణం కన్నుల పండువగా జరిగింది. అనంతరం తిరువీధి ఉత్సవం, శయనోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర తేదీలలో మార్పులు జరిగాయి. వచ్చే నెల ఏడో తేదీన ఈ ఉత్సవాలు ప్రారంభం కావాల్సి ఉంది. శాసనసభ ఎన్నికల కారణంగా పద్నాలుగవ తేదీకి మార్చారు. మే నెల ఏడో తేదీన ప్రారంభమై పదిహేనవ తేదీ వరకు నిర్వహించాలని ఆలయ అధికారులు తొలుత నిర్ణయించారు. ఎన్నికల నియమావళి నేపథ్యంలో మే పద్నాలుగు నుంచి ఇరవై రెండవ తేదీ వరకు నిర్వహించనున్నారు.